Hi friends, welcome to lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీ లవ్ లైఫ్లో అనుకోని మార్పులు వస్తూ ఉన్నాయా? పాజిటివ్ ఎనర్జీ మిస్ అవుతూ ఉందా? నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు? ఏ స్టెప్ తీసుకోబోతూ ఉన్నారు? సో వీటికి సంబంధించింది అయితే మనం ఈరోజు లాంగ్ రీడ్ అయితే చేయబోతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి ఛానల్ నుంచి. సో మర్చిపోవద్దండి, దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పి ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే లేట్ చేయకుండా మనం లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మీ లవ్ లైఫ్లో అనుకోని మార్పులు వస్తూ ఉన్నాయా? పాజిటివ్ ఎనర్జీ మిస్ అవుతూ ఉందా? సో యూనివర్స్ ఏం చెప్తుంది? సో యూనివర్స్ మనకి ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతోంది? సో ఇవన్నీ కూడా మనం ఈరోజు రీడింగ్లో అయితే చూడబోతున్నాం. Okay, so friends, thank you friends. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో మీ యొక్క సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా ఛానల్ తరఫు నుంచి. And thank you, thank you very much. Okay, so చూద్దాం, మనమైతే లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. And as usual 10 cards అయితే తీద్దాం. యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది, యూనివర్స్ ఏం చెప్తుంది, ఓకే లవ్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి, సో మీరు ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలని ఫీల్ అవుతూ ఉన్నారు, సో అసలు ఎలా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు వచ్చేటువంటి చేంజెస్ని, ఇవన్నీ కూడా మనం అయితే చూడబోతూ ఉన్నాం. ఓకే, యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దాం. Okay friends, and 2 and 3 and 4 and 5 and 6 and 7 and 8 and 9 and 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం, చూద్దాం. సో ఎలాంటి చేంజెస్ వస్తూ ఉన్నాయి, సో ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు, ఎలాంటి స్టెప్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకే, సో ఇవన్నీ అయితే మనం చూడబోతూ ఉన్నాం. ఓకే, ఓకే, సో ఫ్రెండ్స్, యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఖచ్చితంగా చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయి, ఒక బిగినింగ్ అయితే ఉండబోతోంది అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. ఈవెన్ మీ లవ్ లైఫ్కి సంబంధించి ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, లేదు లైఫ్లో వస్తున్నటువంటి కన్ఫ్లిక్ట్స్ కానివ్వచ్చు, సో ఇవన్నీ కూడా సో కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెసే కాకుండా లవ్ లైఫ్లో వచ్చేటువంటి కన్ఫ్లిక్ట్స్ కానివ్వచ్చు, సో వాటికి సంబంధించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు, ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు, ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేయాలి, సో ఎలాంటి బిగినింగ్స్ ఉండబోతూ ఉన్నాయి, సో చేంజెస్ ఎలా ఉండబోతూ ఉన్నాయి, మరి ముఖ్యంగా సో ఆ రిలేషన్ మీద ఎలాంటి ఆ చేంజెస్ అన్నీ కూడా ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది అని చెప్పేసి వాటి గురించి కూడా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తుంది, ఏవైతే చేంజెస్ వస్తూ ఉన్నాయో సో వాటి యొక్క ఎఫెక్ట్ అనేది రిలేషన్ మీద కూడా ఉండబోతూ ఉంది. సో వచ్చేటువంటి చేంజెస్ సో ఖచ్చితంగా గమనిస్తూ ఉండండి, ఎలాంటి చేంజెస్ వస్తూ ఉన్నాయి. సో లవ్ లైఫ్కి సంబంధించి చేంజెస్ ఎలా ఉన్నాయి, పాజిటివ్గా ఉన్నాయా, ఏమైనా నెగిటివ్గా ఉన్నాయా, సో ఎలాంటి చేంజెస్ ఉన్నాయి, సో మన పార్ట్నర్ యొక్క అడ్వైజెస్ ఎలా ఉన్నాయి, సో ఒక ఒపీనియన్ తోటి మనం వెళ్తున్నామా లేదా, సో ఎలాంటి యాక్షన్స్ మనం తీసుకుంటూ ఉన్నాం, సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా, సో ఇన్ని కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి సో రిలేషన్లో, సో ఇన్ని కాన్ఫ్లిక్ట్స్ కూడా ఎందుకు వస్తూ ఉన్నాయి, సో మనం ఏదన్నా మన సైడ్ నుంచి డెసిషన్స్ ఏమన్నా మనం కరెక్ట్ టైంలో తీసుకోవట్లేదా, ఈవెన్ కరెక్ట్ టైంలో ఏమైనా డెసిషన్స్ తీసుకున్నా వాటిని ఏమన్నా మనం కరెక్ట్ టైంలో ఇంప్లిమెంట్ చేయట్లేదా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సో ఎందుకు ఇలాంటి చేంజెస్ అన్నీ కూడా వస్తున్నాయని చెప్పేసి సో ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాలని చెప్పేసి సో యూనివర్స్ మనకు ఒక గైడెన్స్ కూడా ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఇప్పుడైతే యూనివర్స్ చెప్తూ ఉంది అండ్ ఒక బిగినింగ్ అయితే ఉండబోతుంది అండ్ ఒక చేంజ్ అయితే రాబోతుంది అని చెప్పేసి సో యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. సో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో అలాంటి సిచ్యువేషన్స్లో నుంచి ఒక చేంజ్ అయితే రాబోతోంది, ఒక పాజిటివ్లోకి వెళ్ళేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఆలోచిస్తూ ఉన్నారు పాజిటివ్లోకి వెళ్ళాలి అని చెప్పేసి, సో రిలేషన్ ఏదైతే ఉందో దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. బట్ అలాంటి చేంజెస్ రావాలి అని కోరుకుంటూ ఉన్నారు. సో ఏదైతే పాజిటివ్ ఎనర్జీ మిస్ అయినటువంటి సంఘటనలు ఉన్నాయో, ఏదైతే కన్ఫ్లిక్ట్స్ ద్వారా పాజిటివ్ ఎనర్జీ మిస్ అవుతూ ఉన్నారో, ఒక హోప్లెస్ అవుతూ ఉన్నారో, సో పర్టికులర్ పర్టికులర్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఆ ఇన్సిడెంట్స్ వల్ల ఆ పాజిటివ్ ఎనర్జీ మిస్ అవటం, సో కాన్ఫిడెన్స్ని లూజ్ అవటం, will పవర్ని లూజ్ అవటం, ఒక హోప్లెస్గా ఫీల్ అవటం. సో ఎవరు కూడా ఎవరు హెల్ప్ చేస్తారు, సో అడ్వైజెస్ ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరున్నారు, సో రిలేషన్లో కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి, సో ఈ రిలేషన్లో ఎలాంటి చేంజెస్ వస్తూ ఉన్నాయి, ఈవెన్ కొన్ని సందర్భాల్లో అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయి, సో వీటిని ఎలా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి వీటన్నిటి గురించి కూడా ఆలోచించినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ చాలా చేంజెస్ అయితే వస్తున్నాయి అండ్ బిగినింగ్ అయితే ఉండబోతుంది, ఒక చేంజ్ అయితే రాబోతుంది అండ్ ఒక ట్రాన్స్మిషన్ అయితే జరగబోతుంది అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ జరిగినటువంటి సంఘటనలు అన్నీ కూడా సో ఒక ఎండ్ సైకిల్ అయితే రాబోతోంది అండ్ ఒక ఎండ్ కార్డ్ అయితే రాబోతుంది. సో జరిగినటువంటి సంఘటనలు అన్నీ కూడా, సో ఇక ముందు వచ్చేటువంటి సంఘటనలు అన్నీ కూడా సో ఖచ్చితంగా పాజిటివ్గా ఉండాలి, ఆ పాజిటివ్ ఎనర్జీ అందాలని చెప్పి మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తుంది. అండ్ యూనివర్స్ చెప్తుంది అంటే రిలేషన్ కోసం చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు అండ్ రిలేషన్ ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళాలి, ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి రిలేషన్ని మనం సక్సెస్ చేయాలని మాత్రం ఆలోచనలు అయితే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ కానివ్వచ్చు, ఆ వచ్చేటువంటి చేంజెస్ కానివ్వచ్చు, సో అవన్నీ కూడా ఏవైతే మార్పులు వస్తూ ఉన్నాయో, ఏవైతే చేంజెస్ వస్తూ ఉన్నాయో, సో అవన్నీ కూడా కొంత ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయి లవ్ లైఫ్ని. సో ఎలా ఉంటుంది, ఎలా చేంజెస్ అనేవి వస్తాయి, ఒక ఒపీనియన్ తోటి మనం ముందుకు వెళ్ళగలమా లేదా. సో కొన్నిసార్లు లోన్లీగా ఫీల్ అవటం, హోప్లెస్గా ఫీల్ అవటం, సో పాజిటివ్ ఎనర్జీ మిస్ అయినట్టు ఆ ఫీలింగ్స్ అనేవి రావటం, సో కాన్ఫిడెన్స్ని మిస్ అవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ ఏదైతే సంఘటనలు జరుగుతూ ఉన్నాయో అవన్నీ కూడా ఒక ఎండ్ అయితే రాబోతోంది. ఆ సంఘటనలకి వచ్చేటువంటి ఆ చేంజ్ అనేది, రాబోయేటువంటి ఆ న్యూ బిగినింగ్ అనేది, సో హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఒక న్యూ కెరీర్ అనేది స్టార్ట్ అవ్వాలని చెప్పేసి ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో, సో లవ్ లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, రిలేషన్ స్ట్రాంగ్గా ముందుకెళ్తుందా లేదా అని చెప్పేసి ఏదైతే అనుకుంటూ ఉన్నారో, సో ఖచ్చితంగా ఒక సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి, సో యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ కూడా ఉండాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నాము. అండ్ ఖచ్చితంగా ఛానల్ తరఫు నుంచి మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఛానల్ తరఫు నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాం. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. సో చాలా డిలేస్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఎలాంటి చేంజెస్ వస్తూ ఉన్నాయంటే యూనివర్స్ చెప్తూ ఉందండి లవ్ లైఫ్లో వచ్చేటువంటి చేంజెస్. సో చాలా డిలేస్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఏవైతే ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారో, ఏవైతే డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారో, ఏ డెసిషన్స్ని అయితే ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారో, ఏ ఒపీనియన్తో అయితే మరి ముఖ్యంగా సో ఏదైతే సింగిల్ ఒపీనియన్ తోటి మనం ముందుకెళ్దామని చెప్పేసి ఏదైతే అనుకుంటూ ఉన్నారో, సో వాటన్నిటిలో కూడా చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి. కొన్ని డిలేస్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అనుకున్నది అనుకున్నట్లుగా జరగట్లేదు. ఏదైతే మనం లైవ్ లైఫ్లో ఆ ప్లాన్స్ అనేవి తయారు చేసుకుంటూ ఉన్నామో, సో ఇలా వెళ్ళాలి, ఇలా ముందుకెళ్ళాలి, ఇలా ముందుకెళ్తే మనం సక్సెస్ అవుతాం, సో ఇలా ఒక ప్లాన్ ప్రకారం మనం వెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే అనుకుంటూ ఉన్నామో, బట్ అనుకున్న అంతగా సక్సెస్ అవ్వట్లేదని మాత్రం సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. సో కొంత స్టాప్ అనేది జరుగుతూ ఉంది. సో ఆగిపోతూ ఉంది, ముందుకెళ్ళట్లేదు. రిలేషన్ అనేది మధ్యలో బ్రేక్ అవుతూ ఉంది. అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ చాలా వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లేదు. సో చాలా చేంజెస్ అయితే వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారు ఒక పాజిటివ్ ఎనర్జీ, ఖచ్చితంగా కోరుకుంటున్నారు ఒక కాన్ఫిడెన్స్, అండ్ ఖచ్చితంగా కోరుకుంటున్నారు ఒక will power. So ఇవన్నీ ఉండాలి, ఇవన్నీ వీటితోటి మనం ముందుకెళ్ళాలి, సక్సెస్ అవుతాం అనేటువంటి ఒక నమ్మకం ఉంది. బట్ కొంత పాజిటివ్ ఎనర్జీ అనేది కోరుకుంటూ ఉన్నారు. కొంత ఒక మోటివేటెడ్ వర్డ్స్ అనేవి కోరుకుంటూ ఉన్నారు. అది మీ పర్సన్ దగ్గర నుంచి కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కావచ్చు, ఫ్రెండ్స్ దగ్గర నుంచి కావచ్చు, సొసైటీ దగ్గర నుంచి కావచ్చు. సో మీరు చేసేటువంటి హార్డ్ వర్క్కి కొంత మోటివేషన్ కానీ వస్తే, మీరు చేసేటువంటి హార్డ్ వర్క్కి కొంత కాన్ఫిడెన్స్ కానీ తోడైతే, సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉందండి. ఒక మంచి గైడెన్స్ ఇస్తూ ఉంది కూడా. అండ్ చాలా సందర్భాల్లో సో ల్యాక్ ఆఫ్ కంట్రోల్ అవటం కానీ, సో కంట్రోల్ మిస్ అవటం కానీ, సో ఎలా ఉంటుంది, చేంజెస్ వస్తూ ఉన్నాయి. సో మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, ఈవెన్ హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది రావట్లేదు. నెక్స్ట్ ఎలా ఉండబోతుంది, కెరీర్ ఎలా ఉండబోతుంది, సో అటు జాబ్, సో ఆ జాబ్ ఎలా ఉండబోతుంది, సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని మనం ఎలా ఫుల్ఫిల్ చేయాలి. సో వీటన్నిటి గురించి ఆలోచించినప్పుడు ఏంటంటే కొంత ఆ కంట్రోల్ మిస్ అవటం, మరి ముఖ్యంగా లవ్ లైఫ్లో వచ్చేటువంటి చేంజెస్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఆలోచించినప్పుడు కొంత కంట్రోల్ అనేది మిస్ అవటం, ఈవెన్ మీ పర్సన్ యొక్క సపోర్ట్ ఉంది, మీ పర్సన్ మంచి డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. బట్ అయినా సరే ఆ చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి. సో కొంత ఫీల్ అవుతూ ఉన్నారు, వర్రీ అవుతూ ఉన్నారు, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి. బట్ స్టాండ్ అయి ఉన్నారండి. ఏదైతే మీరు సక్సెస్ అవ్వాలి, సక్సెస్ మనం సాధించాలి, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం, మనం హార్డ్ వర్క్ చేస్తున్నాం అని ఏదైతే మనసులో ఫీల్ అవుతూ ఉన్నారో, ఏదైతే రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలని ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో, సో ఏవైతే చేంజెస్ వస్తూ ఉన్నాయో ఆ చేంజెస్ అన్నీ కూడా టెంపరీ. సో ఖచ్చితంగా మనకు సక్సెస్ వస్తుందని చెప్పేసి మిమ్మల్ని మీరు ఏ విధంగా అయితే మోటివేట్ చేసుకుంటూ ఉన్నారో ఖచ్చితంగా వర్డ్స్ అన్నిటి మీద కూడా స్టాండ్ అయి ఉన్నారు. ఇంకా మీ పర్సన్కి కూడా మోటివేట్ చేస్తూ ఉన్నారు, కాన్ఫిడెన్స్ ఇస్తూ ఉన్నారు రిలేషన్ గురించి, సో లవ్ లైఫ్ గురించి కూడా చాలా చెప్తూ ఉన్నారు. సో ఇలా మనం సక్సెస్ అవుతాం, ఇలా మనం ముందుకెళ్దాం అని చెప్పేసి సో ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. సో సక్సెస్ అవ్వాలని మాత్రం మనసులో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. సో ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి, ఆ ఫ్రెండ్స్ దగ్గర నుంచి సపోర్ట్ ఉండొచ్చు. బట్ వచ్చేటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో, చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో, సో వాటన్నిటిని ఆలోచించినప్పుడు ఏమవుతుందంటే, సో ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలా సక్సెస్ అవ్వాలి అనేటువంటి ఒక దీంట్లోకి వెళ్ళిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఏవైతే చేంజెస్ వస్తూ ఉన్నాయో, మరి ముఖ్యంగా ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయో, ఆ వచ్చేటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ గురించి మాత్రం చాలా ఆలోచిస్తూ ఉన్నారు, స్టిక్ ఆన్ అయి ఉన్నారు. వాటి మీద ఎలా అయినా సరే మనం సక్సెస్ అవ్వాలి, సో రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని మాత్రం ఖచ్చితంగా వాటి మీద స్టాండ్ అయ్యి ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో యూనివర్స్ చెప్తూ ఉంది, ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, ఏదైతే ఒక రికగ్నైజేషన్ కావాలి అని అనుకుంటున్నారో, మరీ ముఖ్యంగా ఏదైతే రిలేషన్ని సక్సెస్ చేసి ముందుకు తీసుకొని వెళ్ళటంలో కానీ, వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ని ఓవర్కమ్ చేయడంలో కానీ, ఏవైతే రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసి ముందుకెళ్ళటంలో కానీ ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక మంచి సక్సెస్ అయితే రాబోతూ ఉంది. అండ్ ఒక మంచి రికగ్నైజేషన్ అయితే రాబోతూ ఉంది. అండ్ మీరు చేసేటువంటి హార్డ్ వర్క్కి తగినటువంటి ప్రతిఫలం అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ మనం రీడింగ్లో కూడా చెప్పుకున్నామండి, చాలా సందర్భాల్లో ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని మిస్ అవుతూ ఉన్నారు. సో లోన్లీనెస్గా ఫీల్ అవుతూ ఉన్నారు, ఒక పాజిటివ్ ఎనర్జీ మనం మిస్ అవుతున్నాం అనేటువంటి ఒక ఒపీనియన్ తోటి ఉన్నారు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో మీకైతే ఆ కాన్ఫిడెన్స్ రాబోతూ ఉంది అండ్ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందబోతూ ఉంది. సో అది ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చేటువంటి పాజిటివ్ ఎనర్జీ కానివచ్చు, లేదంటే ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానివచ్చు, లేదా మీ పర్సన్ దగ్గర నుంచి కానివచ్చు, లేదంటే మీ ఎనీ రిలేషన్ మీ ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా మీకు అందబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో, సో రిలేషన్లో ఎన్ని అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయి, సో ఇలాంటి చేంజెస్ మళ్ళీ రాకూడదు, రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, సక్సెస్ అవ్వాలి, హ్యాపీగా ఉండాలి, ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి, ఒక జాయ్ఫుల్ సిచ్యువేషన్స్ అనేవి ఉండాలని ఏదైతే సో ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా సక్సెస్ అవడానికి అవకాశం అయితే ఉంది. అండ్ ఒక మంచి పాజిటివ్ ప్రోగ్రెస్ అయితే రాబోతోందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తుంది ఒక విక్టరీ అయితే రాబోతోంది. అంటే సిద్ధంగా ఉన్నారు, చాలా సిద్ధంగా ఉన్నారు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా రానివ్వచ్చు, నేను ఫేస్ చేయగలను అనేటువంటి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ముందుకేస్తూ ఉన్నారు, ముందుకు అడుగులు వేస్తూ ఉన్నారు. ఎలాంటి చేంజెస్ అయినా రానివ్వండి, రిలేషన్లో కానివ్వచ్చు, ఎలాంటి మార్పులైనా రానివ్వండి, సో ఖచ్చితంగా నేను సాధించగలను అని మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి అడుగులు ముందుకేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా అల్టిమేట్గా రిలేషన్ అనేది సక్సెస్ అవటానికి కానీ, రిలేషన్ సక్సెస్ఫుల్గా సో ముందుకెళ్ళటానికి కానీ ఆ ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక రికగ్నైజేషన్ అయితే ఉండబోతూ ఉంది. అండ్ ఒక మంచి చేంజ్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఏదైతే చేంజెస్ వస్తూ ఉన్నాయని చెప్పేసి మీరు అనుకుంటూ ఉన్నారు, ఏదైతే నెగిటివ్ చేంజెస్ వస్తూ ఉన్నాయని చెప్పేసి మీరు ఫీల్ అవుతూ ఉన్నారు, బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి సో ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండబోతుంది. అండ్ ఒక మంచి పాజిటివ్ చేంజ్ అయితే రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా వచ్చేటువంటి పాజిటివ్ చేంజ్ అనేది మీ యొక్క రిలేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్ళటంలో ఉపయోగపడుతుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది సో ఖచ్చితంగా చాలా చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి. సో మనం ఆల్రెడీ రీడింగ్లో చెప్పుకుంటూ ఉన్నాం. సో లవ్ లైఫ్లో అనుకోని మార్పులు వస్తూ ఉన్నాయి. సో అదే యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, చాలా చేంజెస్ అయితే సో మీ యొక్క లవ్ లైఫ్లో వస్తూ ఉన్నాయి. సో అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి. సో ఏదైతే మీరు అనుకుంటూ ఉన్నారో అనుకున్న దానికి భిన్నంగా జరుగుతూ ఉంది. ఏదైతే ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారో తయారు చేసుకున్నటువంటి ప్రణాళికలకు భిన్నంగా జరుగుతూ ఉంది. సో ఈవెన్ కొన్ని ప్రణాళికలు అయితే ఫెయిల్యూర్ అవుతూ ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఎక్కడ కూడా జర్నీని అయితే ఆపట్లేదండి. మీ ప్రయాణాన్ని సో సక్సెస్ అవ్వాలి అనేటువంటి లక్ష్యం ఏదైతే ఉందో అటు కెరియర్ పరంగా కానివచ్చు, జాబ్ పరంగా కానివచ్చు, ఇటు రిలేషన్ పరంగా కానివచ్చు, సో ఏదైనా రికగ్నైజేషన్కి సంబంధించి కానివచ్చు, ఏదైనా కానివచ్చు. సో ఎక్కడ కూడా జర్నీని అయితే ఆపట్లేదు. ఈవెన్ చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఆ రెస్పాన్సిబిలిటీస్ తోటి జర్నీ చేస్తూ ఉన్నారు. సో రిలేషన్కి సంబంధించి కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి, వాటిని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. ఫ్యామిలీ పరంగా సో ఏవైతే బాధ్యతలు ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా వచ్చేటువంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే సో ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. ఎక్కడ కూడా జర్నీని అయితే ఆపట్లేదు. బట్ ఈ చేంజెస్ అయితే వస్తూ ఉన్నాయి. బట్ మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు. కంటిన్యూ మీ జర్నీని అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. మనసులో అయితే ఒకే డ్రీమ్ ఉందండి. సో ఏదైతే రిలేషన్ ఉందో సక్సెస్ అవ్వాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, ఒక మంచి హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి. సో మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, ఒక మంచి రికగ్నైజేషన్ ఉంటే బాగుంటుందని మాత్రం మనసులో ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారు. బట్ యూనివర్స్ కూడా చెప్తూ ఉన్నాడు, ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉంది యూనివర్స్. అలాంటి డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ చాలా సందర్భాల్లో, కొన్ని కొన్ని సందర్భాల్లో సో కొంత బర్డన్గా ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, సో ఇన్ని చేంజెస్ వస్తూ ఉన్నాయి, ఎలా ఉంటుంది, సక్సెస్ అవుతామా లేదా, కెరీర్ ఎలా ఉంటుంది, జాబ్ ఎలా ఉంటుంది, రిలేషన్ ఎలా ఉంటుంది, సో ఓవరాల్గా ఎలా ఉంటుందని కొంత వర్రీ అవటం కానీ కొంత బర్డన్గా ఫీల్ అవటం కానీ అయితే జరుగుతుంది. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఎక్కడా కూడా ఆ జర్నీని అయితే ఆపట్లేదు, అలా ఆ జర్నీని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. సక్సెస్ అవ్వాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం మాత్రం మీ జర్నీ అలా సాగుతూ ఉందండి. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ రావాలి, ఆ పాజిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు మాత్రమే సక్సెస్ అవుతాం అనేటువంటి నమ్మకంతో ఆ జర్నీని అలా కంటిన్యూ చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా will power తోటి ముందుకెళ్తూ ఉన్నారు, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి. సో ఎలాంటి చేంజెస్ వస్తూ ఉన్నా సరే, అనుకోని మార్పులు వస్తూ ఉన్నా సరే, సో ఒక పాజిటివ్ ఎనర్జీ మిస్ అయ్యాం అనేటువంటి సిచ్యువేషన్స్లోకి వెళ్తున్నా సరే, బట్ చాలా క్రియేటివిటీగా ఆలోచిస్తూ ఉన్నారండి. నెక్స్ట్ ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేయాలి, మన పర్సన్ యొక్క సపోర్ట్ ఎంత ఉండబోతుంది, పర్సన్ యొక్క సపోర్ట్ ఇంకా కావాలి, ఏం చేయాలి, సో పర్సన్కి కావాల్సినటువంటి కాన్ఫిడెన్స్ ఇవ్వాలి, will power ఇవ్వాలి, సో ఒక మంచి టీం వర్క్ తోటి మనం ముందుకెళ్ళాలి, ఒక మంచి కోఆర్డినేషన్ తోటి మనం ముందుకెళ్ళాలి అని చెప్పి సో ఖచ్చితంగా ఒక మంచి ఆలోచన అయితే ఉంది. అండ్ సో అందరూ హ్యాపీగా ఉండాలనేటువంటి ఒక మంచి ఒపీనియన్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు, చాలా స్కిల్ఫుల్గా ఆలోచిస్తూ ఉన్నారు. ఆ ప్రణాళికలు కూడా సక్సెస్ అవ్వాలి అని మాత్రం మనస్ఫూర్తిగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ సో బ్యాలెన్స్ చేయాలనేటువంటి కోరిక మాత్రం ఉందండి. సో ఎక్కడైతే ఈ కాన్ఫ్లిక్ట్స్ అన్నీ కూడా వస్తూ ఉన్నాయో, బట్ ఒకటైతే రిగ్రెట్ అవుతూ ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం బ్యాలెన్స్ చేయలేకపోయాం సరిగ్గా, కొంత బ్యాలెన్స్ చేస్తే బాగుండేది. సో ఇలాంటి కాన్ఫ్లిక్ట్స్ కొంతవరకు మనం తగ్గించగలిగేటువంటి వాళ్ళం అవుతాం. సో ఏదైతే ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేసామో అవన్నీ కూడా మనం కొంతవరకు తగ్గించగలిగేటువంటి వాళ్ళం అవుతాం అని మాత్రం కొంత రిగ్రెట్ అవుతూ ఉన్నారు. బట్ ఇక్కడి నుంచి మాత్రం ఒకటి ఆలోచిస్తూ ఉన్నారండి, బ్యాలెన్స్ చేయగలగాలి. సో అటు రిలేషన్ అయినా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అయినా, ఈవెన్ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏమైనా వచ్చినా, సో అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే ఖచ్చితంగా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అలా బ్యాలెన్స్ చేసినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అవుతామని మాత్రం సో ఖచ్చితంగా ఒక ఆలోచన అయితే ఉందండి. సో ఆ విధంగానే ముందుకెళ్ళాలని మాత్రం ఒక డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ చాలా క్లారిటీగా ఉన్నారండి, క్లారిటీగా ఆలోచిస్తూ ఉన్నారు, రియలిస్టిక్గా ఉన్నారు, రియలిస్టిక్గా ఆలోచిస్తూ ఉన్నారు రిలేషన్ గురించి కానీ, వచ్చేటువంటి చేంజెస్ గురించి కానీ. అండ్ ఈవెన్ మీ పర్సన్ కూడా సో చాలా పాజిటివ్ ఎనర్జీని అందించేటువంటి వర్డ్స్ చెప్తూ ఉన్నారు. ఈవెన్ కొన్ని సందర్భాల్లో మీరు డిసప్పాయింట్ అయినా, కొన్ని సందర్భాల్లో మీరు ఆ పాజిటివ్ ఎనర్జీ మిస్ అయ్యామనేటువంటి ఒక ఒపీనియన్కి వెళ్ళినా, కొన్ని సందర్భాల్లో ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కొన్ని సందర్భాల్లో మిస్ అయినా వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ని బేస్ చేసుకొని, సో బట్ మీ పర్సన్ని మాత్రం మోటివేట్ చేస్తూ ఉన్నారు. సో ఒక మంచి టీం వర్క్ కోరుకుంటూ ఉన్నారు, ఒక మంచి కొలాబరేషన్ని కోరుకుంటూ ఉన్నారు. అప్పుడు మాత్రమే సక్సెస్ అవుతాం అని చెప్పేసి ముందుకెళ్తూ ఉన్నారు. బట్ చాలా క్లారిటీగా ఉన్నారండి, చాలా క్లారిటీగా ఆలోచిస్తూ ఉన్నారు, క్లారిటీగా ఉన్నారు. అలా ముందుకి మీ ప్రయాణాన్ని సాగించాలని మాత్రం వెళ్తూ ఉన్నారు. చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే ఉందండి. సో ఎక్కడా కూడా ఆ జర్నీని ఆపట్లేదు. ఎన్ని చేంజెస్ వచ్చినా, ఎన్ని అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినా ఎక్కడైనా సరే ఆ జర్నీని అయితే ఆపట్లేదు. అండ్ చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ సక్సెస్ అవుతామనేటువంటి ఒక నమ్మకంతో ముందుకెళ్తూ ఉన్నారు. సో ఈ చేంజెస్ అన్నీ కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి అనేటువంటి ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి.
ఇవన్నీ కూడా మనం సాధించాలి. ఒక మంచి జాబ్ ఉండాలి, కెరీర్ బాగుండాలి. సో ఇవి కొన్ని డ్రీమ్స్ ఉన్నాయండి. ఆ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకుంటే చాలు అని మాత్రం సో ఖచ్చితంగా ఆలోచన అయితే ఉంది. సో వాటిని సాధించేటువంటి క్రమంలో మాత్రం చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ చాలా క్రియేటివిటీగా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ చాలా క్రియేటివ్ మీరు ఆలోచించినటువంటి తీసుకున్నటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ పర్సన్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా. అండ్ ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో మాత్రం మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరి యొక్క హెల్ప్ కూడా ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి, చాలా ఊహలు అయితే ఉన్నాయి, ఇలా ఉండాలి, ఇలా చేయాలని చెప్పేసి. సో మరి ముఖ్యంగా లవ్ లైఫ్కి సంబంధించి కానీ, సో ఫ్యూచర్కి సంబంధించి కానీ చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా ఒక హోప్ తోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. బట్ ఛాన్సెస్ కోసం చూస్తూ ఉన్నారు. ఒక మంచి ఛాన్స్ కానీ వస్తే సో ఇవన్నీ కూడా ఏవైతే చేంజెస్ వస్తూ ఉన్నాయో అవన్నీ కూడా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళగలం, అలాంటి చేంజెస్ మళ్ళీ రాకుండా మనం చూసుకోగలం అని మాత్రం చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి మనసులో. ఆ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలని మాత్రం ముందుకు అడుగులేస్తున్నారు. సో ఈ క్రమంలో కొంత ఫియర్ కానీ, యాంగ్జైటీగా ఫీల్ అవటం కానీ, కొంత వర్రీ అవటం కానీ, సో ఎలా ఉంటుంది, సో మనం అనుకున్నట్టుగా జరుగుతాయా జరగవా, సో రియలిస్టిక్గా ఆలోచిస్తున్నామా లేదా, సో ఇది వరకు కొన్ని ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసాం లైఫ్కి సంబంధించి, అండ్ అలాంటివి ఏమైనా మళ్ళీ రిపీట్ అవుతాయా, ఈవెన్ రిపీట్ అయితే మనం ఎలా వాటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, ఇవన్నీ కూడా ఆలోచించినప్పుడు ఏంటంటే కొంత వర్రీ అవటం, కొంత ఫియర్గా ఫీల్ అవటం, సో కెరీర్ ఎలా ఉండబోతోంది, సో మనం ఏదైనా ఎక్కువ ఒకదానికే ఇంపార్టెన్స్ అనేది ఇస్తున్నామా అని ఒక ఆలోచన, సో కరెక్ట్గా బ్యాలెన్స్ చేయలేకపోతున్నామా, ఎందుకు బ్యాలెన్స్ చేయలేకపోతున్నాం, సో ప్రాబ్లం ఎక్కడుంది అని మరొక ఆలోచన. సో ఇలా కొంత బ్యాలెన్స్గా ఆలోచనలో డిఫరెన్స్ అనేది రావటం. సో ఇవన్నీ కూడా ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత భయానికి దారితీస్తూ ఉన్నాయి, కొంత వర్రీ అవ్వటానికి ఛాన్స్ ఉంది ఆలోచించినప్పుడు ఇవన్నీ కూడా. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఏదైతే మీరు ఆలోచిస్తూ ఉన్నారో సో అవన్నీ కూడా మీరు మీ మీద మీరు నమ్మకంతో ముందుకు అడుగు వేయండి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ముందుకు వెళ్ళండి. సో ఈ రీడింగ్లో కూడా మనం చెప్పుకున్నామండి. సో ఖచ్చితంగా మీకు ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది అందబోతూ ఉంది అండ్ ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు అందబోతూ ఉంది. సో మీ మీద మీరు నమ్మకంతో మీరు అడుగులు ముందుకేయండి. సో ఖచ్చితంగా మీరు సాధిస్తారు. రిలేషన్ కూడా ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ ఖచ్చితంగా ఆల్రెడీ మనం ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ ఏమున్నాయి, సో రాబోయేటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది సో ఖచ్చితంగా మనం కానీ కరెక్ట్గా అంచనా వేయగలిగితే సో ఇంకా సక్సెస్ఫుల్గా మనం ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే హోప్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఒక పాజిటివ్ ఎనర్జీ రూపంలో ఆ హోప్ అనేది మీకు అందబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ మొత్తాన్ని కూడా ఫుల్ఫిల్ చేసుకోవడంలో 100% మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి.
అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది ఒక మంచి సెలబ్రేషన్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి. సో మీరు ఏదైతే ఆ డ్రీమ్స్ ఉన్నాయో, సో ఈ చేంజెస్ వస్తూ ఉన్నాయి లవ్ లైఫ్లో, సో రిలేషన్ ఎలా ఉంటుంది, సక్సెస్ అవుతుందా అవదా, సో ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు వెళ్తుందా వెళ్ళదా, సో ఎలా ఉంటుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ ఏమైనా మిస్ అవుతున్నామా, సో ఇంకా మనకేమైనా పాజిటివ్ ఎనర్జీ కావాలా, ఒక కాన్ఫిడెన్స్ కావాలా, హోప్ ఇచ్చేటువంటి పర్సన్ ఎవరు, సో మనల్ని మోటివేట్ చేసేటువంటి పర్సన్ ఎవరు, సో ఈ ఆలోచనలన్నీ ఏవైతే ఉన్నాయో సో ఖచ్చితంగా వీటన్నిటికీ కూడా ఒక ఎండ్ కార్డ్ అయితే రాబోతోంది. సో వాటన్నిటిలో నుంచి ఒక న్యూ బిగినింగ్ అయితే రాబోతోంది. మీకు ఒక మంచి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అండ్ మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే అందబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందంటే ఒక మంచి హ్యాపీ లైఫ్ అనేది రాబోతూ ఉంది. అండ్ ఒక సంతృప్తికరమైనటువంటి జీవితం రాబోతూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి మీకు చాలా మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, సో హెల్ప్ చేసేటువంటి ఫ్రెండ్స్ ఉన్నారు, మంచి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. సో ఏ మూమెంట్లో అయినా సరే, మరీ ముఖ్యంగా మీరు ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు మీకు హెల్ప్ చేసేటువంటి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వాళ్ళ రూపంలో మీకు అందబోతూ ఉంది. మీరు ఎందులో అయినా సరే సక్సెస్ అవ్వగలరు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్ళండి, మీ మీద మీరు నమ్మకంతో ముందుకెళ్ళండి. అది జాబ్లో అయినా, కెరియర్లో అయినా, సో రిలేషన్లో అయినా, దేంట్లో అయినా సరే మీ మీద మీ నమ్మకంతో మీరు ముందుకెళ్ళండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక మంచి కోఆర్డినేషన్ అనేది ఉండబోతుంది, ఒక మంచి టీం వర్క్ అనేది రాబోతుంది, మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అందబోతూ ఉంది, ఒక జాయ్ఫుల్ లైఫ్ అనేది రాబోతుంది, ఒక హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది, ఒక ఇన్నర్ హ్యాపీనెస్ అనేది రాబోతుంది అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక మంచి సెలబ్రేషన్స్ అనేవి ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి కూడా యూనివర్స్, అండ్ ఒక మంచి సర్ప్రైజ్ కూడా ఉండబోతుంది అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అంటే ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ సర్ప్రైజ్ ఉండాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఉన్నామండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని అయితే ఫేస్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆల్రెడీ మనం రీడింగ్లో కూడా చెప్పుకున్నామండి. అండ్ చాలా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తున్నాయి. ఈవెన్ వచ్చేటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి సో అవి నెగిటివ్గా ఉంటాం, సో కొంత వర్రీ అవటం, రిలేషన్ ఎలా ఉంటుంది, సక్సెస్ అవుతుందా అవదా, మనకు ఆ పాజిటివ్ ఎనర్జీ ఎలా అందుతుంది, సో కాన్ఫిడెన్స్ మిస్ అవుతున్నాం అని, సో ఇవన్నీ కూడా ఆలోచించినప్పుడు ఏంటంటే కెరీర్ ఎలా ఉండబోతుంది, కొంత లోన్లీనెస్ ఫీల్ అవటం, హోప్లెస్గా ఫీల్ అవటం, సో ఇవన్నీ కూడా మీరు ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్గా యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ప్రణాళికలు కొలాప్స్ అయినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేశారు మీరు. సో ఎన్ని ప్రణాళికలు, సో ఈ ఆల్మోస్ట్ ఇవి ఇంకా సక్సెస్ అవుతాయి, మన రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది అనుకున్నటువంటి ప్రణాళికలు కూడా ఈవెన్ ఫెయిల్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. చాలా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి వచ్చినటువంటి సో సందర్భాలు అయితే ఉన్నాయి. ఎంత హార్డ్ వర్క్ చేసిన రిలేషన్కి సంబంధించి అవి అంతగా సక్సెస్ అవ్వనటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది వీటన్నిటిలో నుంచి కూడా ఖచ్చితంగా ఒక బిగినింగ్ అయితే ఉండబోతుంది. సో ఇవన్నీ కూడా మీరు ఏదైతే సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తారో ఇవన్నీ కూడా సో ఎండ్ అయిపోయి ఒక బిగినింగ్ అయితే రాబోతుంది. సో ఖచ్చితంగా ఆ బిగినింగ్ అనేది పాజిటివ్గా ఉండాలి అని చెప్పేసి, ఒక న్యూ కెరీర్ అనేది ఉండాలి అని చెప్పేసి ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాము ఆ పాజిటివ్ ఎనర్జీ మీకు అందాలి అని చెప్పేసి. అండ్ చాలా ఆలోచిస్తూ ఉన్నారండి, అండ్ ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారు.
సక్సెస్ అవ్వాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, ఒక మంచి టీం వర్క్ అనేది టీం వర్క్ తోటి ముందుకెళ్ళాలి. ఏవైతే ఈ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయో ఈ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకుని మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి మాత్రం సో చాలా ఆలోచిస్తున్నారు. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, మీకు ఒక మంచి కోఆపరేషన్ అనేది రాబోతుంది ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ, ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, మీ పర్సన్ దగ్గర నుంచి కానీ. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్ విషయాల్లో మీరు సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో ఫైనాన్షియల్గా, సో అవన్నీ కూడా సక్సెస్ అవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక సక్సెస్ అయితే రాబోతూ ఉంది, ఒక మంచి కాంట్రిబ్యూషన్ ఉండబోతుందండి. సో మనం రీడింగ్లో చెప్పుకున్నట్టు ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, పర్సన్ కానీ వాళ్ళ దగ్గర నుంచి ఒక మంచి కాంట్రిబ్యూషన్ అయితే ఉండబోతుంది. ఫైనాన్షియల్గా ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారో ఇక ముందు అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఒక హ్యాపీగా ఫైనాన్షియల్ హ్యాపీనెస్ అనేది రాబోతుందని చెప్పేసి, అండ్ ఫైనాన్షియల్ సెక్యూరిటీ అనేది కూడా రాబోతుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ చాలా స్ట్రాటజికల్గా ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా ఎలా ఎలా ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, సో చాలా ప్రాబ్లమ్స్ని మనం ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం. బట్ ఎలా చేయాలి, ఏం చేయాలి, చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. ఆ ప్రణాళికలు ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నారు. అండ్ పాజిటివ్ ఎనర్జీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోసం చూస్తూ ఉన్నారు. అండ్ ఫైనల్గా ఒక డెసిషన్ మాత్రం తీసుకుంటూ ఉన్నారండి. సిచ్యువేషన్ని బట్టి వెళ్ళాలి. సో సిచ్యువేషన్ ఎలా ఉంటే సో దాని ప్రకారమే మనం వెళ్ళాలి. సో సిచ్యువేషన్కి అగనెస్ట్గా మనం వెళ్ళకూడదని మాత్రం సో మనసులో గట్టిగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఏవైతే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయో ఫస్ట్ ఆ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ని మనం అర్థం చేసుకోవాలి. సో అర్థం చేసుకున్న తర్వాత ఆ సిచ్యువేషన్ని బట్టి మనం మూవ్ అవ్వాలని మాత్రం సో ఖచ్చితంగా మనసులో ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. సో మీ లైఫ్లో అనుకోని మార్పులు వస్తున్నాయా, పాజిటివ్ ఎనర్జీ మిస్ అవుతూ ఉన్నారా, యూనివర్స్ ఏం చెప్తుంది, సో నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనం ఈ రీడింగ్లో చూడటం జరిగింది. సో ఫ్రెండ్స్ ఇలాంటి లాంగ్ రీడ్స్ చాలా ఉన్నాయండి ఛానల్లో. సో ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతున్నాయి. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మరొకసారి మా ఛానల్ తరఫు నుంచి కోరుకుంటూ ఉన్నామండి. And thank you, thank you very much for your support. Me support ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని ఛానల్ తరఫు నుంచి మరొకసారి కోరుకుంటూ thank you అండి. Thank you very much.